మహిళా శిశు అభివృద్ది మంత్రిత్వ శాఖ పోషణ్ పఖ్వాడాను రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది నుండి ఇరవై మూడు వరకు దేశవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలతో నిర్వహిస్తోంది. జన్ ఆందోళన్ మరియు జన్ భాగీదారీ ద్వారా పోషకాహారం యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచడం, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను ప్రోత్సహించడం పఖ్వాడా లక్ష్యం. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామ అంగన్వాడీ కేంద్రంలో పోషణ్ పఖ్వాడా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ చిల్లకల్లు ప్రాజెక్టు సూపర్వైజర్ ఉషారాణి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా యూపీఎస్ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు, అంగన్వాడీ కేంద్రానికి వచ్చే పిల్లల తల్లులకు, గర్భిణీలకు చిరుధాన్యాల వాడకం, పెరటి తోటల పెంపకం గురించి అవగాహన కల్పించారు. భారతదేశ జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య సేవలు చిరస్మరణీయమని, దేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటారని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లాలోని తిరంగా పార్కులో జరిగిన నూట యాభై అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమంలో గవర్నర్ పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చారిత్రక ఔన్నత్యం కలిగిన జగ్గయ్యపేటలో నూట యాభై అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రజల్లో దేశభక్తిని, ఐక్యతను పెంపొందించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నామని వివరించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Vijayawada రైల్వే డివిజన్ ఆధ్వర్యంలో Vijayawada రైల్వే స్టేషన్ వద్ద వాకథాన్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఆర్ఎం నరేంద్ర ఆనందరావు పాటిల్ మాట్లాడుతూ స్త్రీ పురుష సమానత్వం పునరుద్ఘాటించడానికి, స్త్రీల మీద వివక్షను రూపుమాపే ఉద్దేశంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రైల్వే సిబ్బందితో వాకథాన్ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. విద్యారంగం, వైద్యరంగం, శాస్త్ర సాంకేతిక రంగాలు, రక్షణ దళాలు వంటి అన్ని రంగాల్లోనూ మహిళలు తమ ప్రతిభతో పురుషులతో సమానంగా పోటీపడుతున్నారని అన్నారు. మహిళల పట్ల వివక్ష ప్రదర్శించడం తగదని, మహిళా హక్కులను కాపాడడం, మహిళలను గౌరవించడం అనేది ప్రతి పౌరుడి బాధ్యత అని తెలిపారు. దేశంలో మానవ హక్కుల పరిరక్షణకు జాతీయ మానవ హక్కుల కమిషన్ కృషి చేస్తోందని, రాష్ట్రంలో మానవ హక్కుల ఉల్లంఘన కేసులకు సంబంధించి Vijayawada లో నిర్వహించిన క్యాంప్ సిట్టింగ్, ఓపెన్ హియరింగ్ ఫలప్రదంగా ముగిసినట్టు N H R C chairperson justice Arun Mishra అన్నారు. జాతీయ మానవ హక్కుల సంఘం చైర్పర్సన్ జస్టిస్ అరుణ్ మిశ్రా సారథ్యంలోని బృందం పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మానవ హక్కుల ఉల్లంఘన కేసుల విచారణ క్యాంప్ సిట్టింగ్ నిర్వహించింది. అనంతరం అరుణ్ మిశ్రా మాట్లాడుతూ క్యాంప్ సిట్టింగ్ సందర్భంగా ఎనభై లక్షల రూపాయల మేర పరిహారం చెల్లింపులకు సిఫార్సు చేసినట్టు వెల్లడించారు. ఆధునిక సాంకేతిక ప్రపంచంలో అందుబాటులో ఉన్న డిజిటల్ మార్కెటింగ్ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా రైతులు సుస్థిర ఆదాయాన్ని పొందవచ్చని జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు అన్నారు. Vijayawada మేరిస్టెల్లా ఇండోర్ స్టేడియంలో నాబార్డు తరంగ పేరుతో ఏర్పాటు చేసిన రైతు ఉత్పత్తిదారుల సంస్థల ఉత్పత్తుల ప్రదర్శన, అమ్మకం మేళాను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఆధునిక ఈ మార్కెటింగ్ అవకాశాలను దగ్గర చేసేందుకు సేంద్రియ విధానంలో నాణ్యతతో బయటకు వచ్చిన రైతు ఉత్పత్తులను ప్రజలకు పరిచయం చేసే గొప్ప లక్ష్యంతో నాబార్డు దేశవ్యాప్తంగా తరంగ్ పేరుతో యాభై రైతు ఉత్పత్తిదారుల సంస్థల ఉత్పత్తుల మేళాలు నిర్వహించిందని, ఇందులో భాగంగా తొలి మేళాకు Vijayawada వేదిక కావడం ఆనందంగా ఉందని అన్నారు.
Vijayawada లో పలు అభివృద్ది పనులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో రెండు పాయింట్ రెండు ఆరు కిలోమీటర్ల మేర నిర్మించిన రిటైనింగ్ వాల్ను ప్రారంభించారు. అనంతరం పన్నెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలతో అభివృద్ది చేసిన కృష్ణా రివర్ ఫ్రంట్ సుందరీకరణ, పద్నాలుగు పాయింట్ తొమ్మిది మూడు కోట్లతో ఆధునీకరించిన Ramalingeshwar Nagar twenty M L D S T P plant ప్రారంభించారు. రాష్ట్రంలోని సఫాయి కార్మికులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలను అందించడం ద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు సఫాయి మిత్ర యాప్ దోహదపడుతుందని Swachhandhra corporation managing director Gandham Chandrudu అన్నారు. Vijayawada లోని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో సఫాయి మిత్ర సర్వే యాప్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని పురపాలక సంఘాలు, గ్రామ పంచాయతీల పరిధిలో పనిచేస్తున్న సఫాయి కార్మికుల సేవలు అజరామరమని కొనియాడారు. సఫాయి కార్మికుల జీవనోపాధిని పెంపొందించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పారు. రాష్ట్రంలోని విద్యుత్ వినియోగదారులపై ఎలాంటి ఛార్జీల భారం లేకుండా కొత్త టారిఫ్ రూపొందించడం జరిగిందని A P E R C chairman justice C V Nagarjuna Reddy అన్నారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన విద్యుత్ టారిఫ్ను Vijayawada లో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్ట ప్రకారం టారిఫ్ రూపకల్పన జరిగిందని, ఇందులో భాగంగా ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించి అభ్యంతరాలు, సూచనలు కూడా స్వీకరించామని అన్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం సబ్సిడీ కింద మూడు వేల నాలుగు వందల యాభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించనుందని తెలిపారు.